కొలువైనటువంటి సందర్భంగా ఈ భారీ జన ప్రభంజనాన్ని ఉద్దేశించి సందేశం ఇవ్వడానికి వచ్చేసినటువంటి మన ప్రియతమ నాయకుడు కేసీఆర్ గారికి స్వాగతం సుస్వాగతం తెలంగాణ జాతి ముద్దు బిడ్డ నాలుగు కోట్ల తెలంగాణ ప్రజల ఆరోగ్య నాయకుడు నిషేధించబడిన తెలంగాణ పదవు నుండి టిప్పులు పుట్టించి తెలంగాణ తెలంగాణ జాతి ముద్దుబిడ్డ నాలుగు కోట్ల ప్రజల ఆరాధ్య నాయకుడు నిషేధించబడిన తెలంగాణ పదవు నుండి దయచేసి బారికేడ్స్ పడిపోతున్నాయి కొద్దిగా ఎన్నిక జరగాలి ప్లీజ్ దయచేసి బాబు ముందుకు రావద్దు ఈ బారికేడ్స్ కు దయచేసి ప్లీజ్ మైక్ కనెక్షన్ ఇవ్వండి సార్ కార్డ్లెస్ మైక్ కనెక్షన్ ఇవ్వండి ఒక్క నిమిషం ఈ మధ్య కాశ్మీర్ లో మన దేశం యొక్క అమాయకులైనటువంటి ఇరవై ఎనిమిది మంది బిడ్డలను టెర్రరిస్ట్ ముష్కరులు దారుణంగా బలి కాబట్టి మనం ఇంత పెద్ద సభ ద్రక్కునే ఈ సందర్భంలో అందరికీ కూడా ప్రార్థన గోల బంద్ చేసి ఒక్క నిమిషం కాశ్మీర్లో బలి అయిపోయినటువంటి ఆ సోదరుల కోసం మనం నివాళి అర్పించదాం మౌనం పాటించదాం ఎక్కడి వాళ్ళు అక్కడనే దయచేసి మౌనంగా ఉండాలని విజ్ఞప్తి దయచేసి కూర్చోండి స్వాగతోపన్యాసం మాజీ మంత్రివర్యులు శ్రీ దయాకర్ రావు గారు బిఆర్ఎస్ పార్టీ తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి పెద్దలు గౌరవనీయులు కల్వకుండా చంద్రశేఖరరావు గారికి బిఆర్ఎస్ పార్టీ సంస్థ శుభాకాంక్షలు తెలియజేస్తున్నా అంటేనే ఓ చరిత్ర తెలంగాణ ఉద్యమానికి పురిటి గడ్డ ప్రొఫెసర్ జయశంకర్ జన్మించిన నేల వరంగల్ జరిగిన సభలు విజయవంతం కావాలంటే బిఆర్ఎస్ వల్ల సాధ్యం రెండు వేల మూడులో లో రెండు వేల పద్దెనిమిదిలో జరిగిన బీఆర్ఎస్ గర్జన తర్వాత భారీ ఎత్తున ఈ సభ జరుగుతున్నది బిఆర్ఎస్ పార్టీకి నుంచి వచ్చిన పెద్దలందరికీ ఇక్కడికి వచ్చిన మాజీ మంత్రులు వర్కింగ్ ప్రెసిడెంట్ హరీష్ రావు గారు కవిత గారు డిప్యూటీ స్పీకర్ గారు సభా నాయకులు సురేష్ రెడ్డి గారు ఇంకా చాలా మంది ఎమ్మెల్యేలు ఎంపీలు ఉద్యమకారులు పెద్ద ఎత్తున కదిలి వచ్చిన ఉద్యమకారులు వరంగల్ జిల్లా ప్రజలకు తెలంగాణ ప్రజలందరికీ స్వాగతం చెప్తూ ఇప్పుడు కేసీఆర్ గారిని మాట్లాడవచ్చిందిగా అందరు గట్టిగా చప్పట్లు కొట్టి స్వాగతం చెప్పవలసిందిగా విజ్ఞప్తి గౌరవనీయులు బాలమల్లి సౌండ్ వెంచమన్ బీఆర్ఎస్ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు జిల్లా పార్టీ అధ్యక్షులు గౌరవనీయులైన ప్రజాప్రతినిధులు మాజీ ప్రజాప్రతినిధులు లక్షలాదిగా తరలివచ్చిన ప్రియతమ కార్యకర్తలు సైకిళ్ళ మీద ఎడ్ల బండ్ల మీద పాదయాత్ర పథకులుగా అనేక పద్ధతుల్లో అనేక ప్రాంతాల నుంచి ఈ సభకు ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున వందనం శుభాభివందనం మీ అందరికీ కూడా తెలంగాణ రజతోత్సవ శుభాకాంక్షలు నేను తెలియజేస్తా ఉన్నాను జననీ జన్మ భూమి స్వర్గాదపి గరియేసి ఇది శ్రీరామచంద్రుడు లంక మీద యుద్ధం చేసి రావణ సంహారం చేసి అయోధ్యకు తిరిగి రావాలి అనేటువంటి ఆలోచనలో ఉన్నప్పుడు రాముల వారి సోదరుడు లక్ష్మణ్ సహా ఆయన వెంట ఉన్న చాలామంది పెద్దలు లంక చాలా సువర్ణమయంగా ఉంది అద్భుతంగా ఉంది మన ఇంకా అయోధ్యకు ఎందుకు ఇక్కడి నుంచే పరిపాలన చేద్దామని అంటారు దానికి శ్రీరామచంద్రుల వారు ఒప్పుకోలేదు ఆయన చెప్పిన మాట ఏంటంటే కన్న తల్లిని జన్మభూమిని మించినటువంటి స్వర్గం ఏది కూడా ఉండదు కాబట్టి మనం అయోధ్యకే తరలిపోవాలని చెప్పి చెప్పి అందరిని తీసుకొని అయోధ్యకు రావడం జరిగింది అదే స్ఫూర్తితోని చాలా గందరగోళ స్థితిలో ఉన్నటువంటి దిక్కు తోతని స్థితిలో ఉన్నటువంటి ఆత్మహత్యలకు ఆలవాలమైనటువంటి వలసలకు నిలయమైనటువంటి ఒక ఘోరమైన ఆపదలో వలసవాదుల విషకలలో చిక్కి నలిగిపోతున్న తెలంగాణ రాష్ట్రాన్ని ఎట్టి పరిస్థితుల్లో విముక్తి చేయాలని స్వరాష్ట్రం సాధించాలని జన జనని జన్మభూమిని మించిన వేరేది లేదని చెప్పి నేను ఒక్కడిగా బయలుదేరి ఆనాడు తెలంగాణ ఉద్యమానికి శ్రీకారం చుట్టడం జరిగింది ఇరవై ఐదేళ్ల క్రితం దయచేసి మీరు గొడవ బంద్ చేయాలి ఏమనుకోవద్దు సభలో చాలా మంది ఉన్నారు లక్షల మంది ఉన్నారు మీరు ఆపాలే ప్లీజ్ ఒకటే మాట ఒకటే మాట బంజాల గోడ బంజాల ప్లీజ్ స్టాప్ సో ఆ విధంగా ఇరవై ఐదేళ్ల నాడు ఎగిరినటువంటి జెండా ఈ గులాబీ జెండా చాలా మంది బంజాల బంజేయాలే ఏ బాబు బంజార్ బంజేనా బాబు ఆ రకంగా ఎగిరిన జెండాను ఎందరో అవమానపరిచింది ఎన్నో మాటలు అన్నారు ఎగతాలు చేసిండ్రు అవహేళన చేసిండ్రు మకలో ఉట్టింది ఉబ్బలో పోతుందని చెప్పిండ్రు కానీ ఈ జెండా మీ అందరి సహకారంతో అనేక మంది త్యాగాలతోని వందలాది మంది ప్రాణ బలిదానాలు కూడా చేయడంతో అనేక ఉద్యమాలతోని యావత్తు తెలంగాణ తెలంగాణనే ఒక అద్భుతమైనటువంటి ఉద్యమమై ఎగిసి పడి ఒక సమయం ఎట్లా వచ్చింది ఒక సమయంలో అంటే తెలంగాణ యావత్ ఒక పక్క నిల్చొని బరి గీసి బిడ్డాన్ని ఆ తెలంగాణ అక్కడ పెట్టు అని చెప్పి నిలబడేటువంటి సందర్భం మనందరం కూడా సృష్టించినాం తద్వారా మన లక్ష్యం తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాం ఆ తదనంతరం ప్రజలు దీవిస్తే పది సంవత్సరాల పాటు అద్భుతమైనటువంటి దగదగలాడే తెలంగాణ తయారు చేసి అందరూ బిత్తడపోయే విధంగా ఆశ్చర్యపడే విధంగా బ్రహ్మాండమైన తెలంగాణ నిర్మాణం చేసుకున్నాం ఆ విధంగా ఇరవై ఐదు సంవత్సరాల సుదీర్ఘ చరిత్రను ఈరోజు ఈ వరంగల్ గడ్డ మీద మనం జరుపుకుంటా ఉన్నాం రజతోత్సవ సందర్భంలో జరుపుకుంటా ఉన్నాం చాలా మంది చాలా రకాల ప్రయత్నాలు చేసినారు ఇక్కడ కూడా ఇప్పుడు కూడా బ్రహ్మాండమైనటువంటి ప్రయత్నాలు చేస్తా ఉన్నారు నేను ఒకటే మాట చెప్తా ఉన్నా ఈ గడ్డకు ప్రత్యేకత ఉంది ఇది రాణి ఏలిన వీరగడ్డ సమ్మక్క సారక్కల పోరుగడ్డ బొమ్మెర పోతన కవితా మాధుర్యం పండించినటువంటి జీవగడ్డ ఈ వరంగల్ నేలకు నేను వందనం చేస్తా ఉన్నాను మన అమర వీరులకు శిరస్సు వంచి నివాళులర్పిస్తూ ఉన్నాను పంతొమ్మిది వందలు అరవై తొమ్మిదిలో మూగబోయిన తెలంగాణ నినాదానికి తిరిగి తిరిగి జీవం పోసింది ఈ గులాబీ జెండా అని మీ అందరికీ నేను మనవి చేస్తూ ఉన్నాను ప్రజలు పరిపాలన అప్పగిస్తే విధ్వంసమైన తెలంగాణను వికాస పతంలో నడిపించింది ఈ తెలంగాణ దానికి కూడా ఈనాటి కరెక్ట్గా ఇరవై ఐదు ఏళ్ళు నిండుతా ఉన్నాయి ఆనాడు కొండా లక్ష్మణ్ బాపుజీ గారు ఆశ్రయమిస్తే ఏప్రిల్ ఇరవై ఏడు రెండు వేల ఒకటిన జల దృశ్యంలో టీఆర్ఎస్ ఆవిర్భావం తెలంగాణ చరిత్రనే మలుపు తిప్పిన ఒక మహోజ్వల ఘట్టం పదవుల కోసమో కులం కోసమో మతం కోసమో వ్యక్తుల కోసమో పుట్టలేదు ఈ గులాబీ జెండా ఇది తెలంగాణ రాష్ట్ర సాధన కోసం పుట్టింది పదవీ త్యాగాలతోనే మన తెలంగాణ ప్రస్థానం ప్రారంభమయ్యింది అది ఫలించి మన సొంత రాష్ట్ర కళ కూడా నెరవేరిందని నేను మనవి చేస్తా ఉన్నాను ఆనాటికి అలుముకున్నటువంటి చీకట్లను పారదోలడానికి ప్రజల్లో విశ్వాసం కల్పించడానికి ఆత్మవిశ్వాన్ని పెంపొందించడానికి నేను ఒక మాట చెప్పిన ఆ రోజు మీ అందరికీ కూడా గుర్తుండాలి ఉద్యమం నుంచి వెనక్కి మరలితే ఉద్యమ జెండాను దించితే నన్ను రాళ్లతో కొట్టి చంపండి అని చెప్పి నేను ఉద్యమాన్ని ప్రారంభించిన విషయం మీ అందరికీ కూడా తెలుసు ఆ తదనంతరం జరిగినటువంటి స్థానిక పంచాయతీ ఎన్నికల్లో ఆ తదనంతరం జరిగినటువంటి సిద్దిపేట ఉప ఎన్నికలో ప్రజలు బ్రహ్మాండంగా ఊపిరి ఊపిరితే అద్భుతంగా ఉద్యమం ముందుకు పురోగమించిన విషయం మనకు తెలుసు అరవై ఏళ్ళ సమైక్య పాలనలో తెలంగాణది ఎంత గోస ఎంత దుఃఖం ఎంత వేదన ఎంత హింస ఎంత అణచివేత చూసినామో మనందరికీ కూడా బాగా తెలుసు గోదావరి కృష్ణనీల్ దక్కకుండా తరలిపోతే తల్లి చనుబాలకు నోచని పిల్లల్లాగా తెలంగాణ బిడ్డలు రోధించారు కరువుల కాటకాలకు గురయ్యారు అర్ధరాత్రి కరెంట్లు పెట్టబోయి తేలు గుట్టి చాలా భయంకరంగా అనాథల్లాగా చనిపోయినారు ఆ రకంగా జరుగుతూ ఉంటే ఇక్కడ ఉన్నటువంటి ఆనాడు కాంగ్రెస్ లో టీడీపీలో ఉన్నటువంటి నాయకులు పదవుల కోసం పెదవులు మూసిండే తప్ప ఏనాడు నోరు తీసి కొట్టాల గులాబీ జెండా ఎగిరేదాకా కనీసం తెలంగాణ సోయిని కూడా ప్రదర్శించలేకపోయినారు మీ అందరికి తెలుసు తెలంగాణ కోసం అవసరమైన ప్రతి సందర్భంలో పదవులు త్యాగం చేసిన వాళ్ళు బీఆర్ఎస్ బిడ్డలు అని చెప్పి నేను గర్వంగా మనవి చేస్తా ఉన్నా కానీ పదవుల కోసం తెలంగాణను ఆగం చేసిన వాళ్ళు ఆనాడు ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు అని చెప్పి కూడా నేను మనవి చేస్తా ఉన్నా చంద్రబాబు నాయుడు ఆనాడు ముఖ్యమంత్రిగా ఉండి ఎంత ఘోరమంటే హైదరాబాద్ నడిబొడ్డ ఉండే తెలంగాణ గడ్డలో ఉండేటువంటి రాజధానిలో మన శాసనసభలో తెలంగాణ పదాన్ని నిషేధించినాడు తెలంగాణ అనవద్దని స్పీకర్ ద్వారా రూలింగ్ ఇప్పించినాడు ఇదే జిల్లాకు చెందినటువంటి ప్రణయ భాస్కర్ గారు ఆ రోజు ఎమ్మెల్యేగా శాసనసభలో తెలంగాణ అంటే అది నేరమైనట్టుగా పరిగణించి తెలంగాణ పదాన్నే నిషేధించేటువంటి ప్రయత్నం చేసినారు మిత్రులారా మీకు అందరికీ చరిత్ర తెలుసు ఆనాడైనా ఏనాడైనా ఈవెన్ ఈనాడైనా తెలంగాణకు విలన్ నెంబర్ వన్ కాంగ్రెస్ పార్టీ అని మనవి చేస్తా ఉన్నా మనందరికీ కూడా తెలిసా విషయం తెలంగాణ హైదరాబాద్ స్టేట్ పేరుతో ఉన్ననాడు ప్రజలు వద్దంటుంటే కూడా బలవంతంగా తెలంగాణను ఆంధ్రాతో కలిపిన వాళ్ళే ఏందా బాబు ఏందా పనిలేదా డి ఎవరెవరాడు ఇవ్వండి మీరు మీకేం పని ఈ పది మంది కాదు కదా సబంత ఉండండి కాము డిస్టర్బ్ చేయాలి మీరు అట్లా బలవంతంగా ఆనాడు ఆంధ్రలో విలీనం చేసింది కాంగ్రెస్ పార్టీ జవహర్లాల్ నెహ్రూ అరవై తొమ్మిదిలో ఉద్యమం వస్తే నాలుగు వందల మంది తెలంగాణ బిడ్డలను పిట్టల్లాగా కాల్చి చంపింది ఇందిరాగాంధీ ప్రభుత్వం ఉన్నటువంటి కాంగ్రెస్ పరిపాలన మళ్ళీ రెండు వేల ఒకటి నుంచి మనం విజృంభిస్తే నంగనాచిలాగా ఇదే కాంగ్రెస్ వచ్చి మన బలాన్ని మన ఊపును చూసి పొత్తు పెట్టుకొని తెలంగాణ ఇస్తామని నమ్మబలికి మనతో పొత్తు పెట్టుకున్నది కూడా మీరు చూసినారు మళ్ళీ ఎగ్గొట్టే ప్రయత్నం చేసినారు పద్నాలుగు ఏం లేడిపిచ్చినారు అది మీ అందరికి తెలుసు వాళ్ళు ఎట్లెట్లా చేస్తూ ఉంటే వాళ్ళ మో